రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్ జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
సో కోట శ్రీనివాసరావు గారి గురించి చెప్పుకోవాలి అంటే, సో నటనలో తనకు తానే సాటి, విభిన్న పాత్రలు చేయటంలో ఎవరూ రాదు తనకు పోటీ. కాలం మారినా తనలో కంటెంట్ మారలేదు, జనరేషన్ మారినా తన డైలాగ్ డెలివరీ ఏ మాత్రం మారలేదు. సో విభిన్న పాత్రలతో దాదాపు ఎనిమిది వందల పైగా చిత్రాలు నటించడమే కాకుండా ఎంతో మంది ప్రేక్షకుల మదిని రంజింపచేసిన ఏకైక హాస్య నటుడే కాకుండా ఒక విలన్గా, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, ఒక ఫాదర్గా, ఒక తాతగా, ఒక పెదనాన్నగా ఒక కోట శ్రీనివాసరావు గారి గురించి చెప్పుకోవాలి అంటే ముఖ్యంగా ఆయన విజయవాడ కంకిపాడులో జన్మించారు. వాళ్ళ ఫాదర్ బేసికల్గా చూసుకుంటే ఆ ఆంజనేయ ఆంజనేయులు గారు డాక్టరు. అంటే కొడుకుని డాక్టర్ని చెయ్యాలనుకున్న ఆయన అనుకోకుండా బికమ్ ఏ యాక్టర్ అయ్యారు. తర్వాత ఒక స్టేట్ బ్యాంక్లో ఎంప్లాయీగా చేసుకుంటూ తనకున్న ఆ ఫ్యాషన్ని సినిమాలలో నటించాలన్న ఒక ఫ్యాషన్ ఆయన్ని హైదరాబాద్ వైపు మళ్లించింది, ఫిలిం నగర్లో ఉండేలా చేసింది. స్టార్టింగ్ కెరీర్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ప్రాణం ఖరీదు అనే ఒక సినిమా ద్వారా ఇండస్ట్రీకి పరిచయమైన కోట శ్రీనివాసరావు గారు రెండు వేల ఇరవై ఒకటి దాదాపు నలభై మూడు సంవత్సరాలైనా ఇది ఇప్పటికి కూడా ఆయన వెనక తిరిగి చూసుకోకుండా యాక్ట్ చేస్తున్నారంటే because of his dedication అని చెప్పుకోవచ్చు. దాదాపు తొమ్మిది నందులు తీసుకున్న ఏకైక నటుడు అని చెప్పుకోవచ్చు కోట శ్రీనివాసరావు గారు. పెళ్ళైన కొత్తలో కావచ్చు, గాయం కావచ్చు, గణేష్ కావచ్చు, చిన్న కావచ్చు, పృథ్వీనారాయణ కావచ్చు, లిటిల్ సోల్జర్స్ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే తొమ్మిది నందులు తీసుకున్న ఏకైక నటుడు అని చెప్తూ ఉంటారు. సో పద్మశ్రీ కూడా కోట శ్రీనివాసరావు గారికి సాదా సీదాగా ఇవ్వలేదండి. This is the fourth highest civilian honour Padmashri two thousand ఫిఫ్టీన్లో వచ్చింది. ఎందుకంటే ఆయన సినిమా ఇండస్ట్రీకి చేసిన ఒక కృషికి ఆయనకి ఫోర్త్ హైయెస్ట్ సివిలియన్ అంటే అది చాలా మందికి రాదు, మన కోట శ్రీనివాసరావు గారికి దక్కిందని చెప్పుకోవచ్చు. This is the fourth highest civilian Padmashri two thousand ఫిఫ్టీన్లో ఆయన హానర్. తర్వాత కనపడుతుంది మనకి ఆయన సాధించిన విజయాలు కూడా. సో ఎంతో మంది నటులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అట్ the same time కొంతమంది నటులు మాత్రమే ఇండస్ట్రీలో నిలిచిపోతారని చెప్పడానికి ఇది ఒక్కటి నిదర్శనం సరిపోతుంది.
ఒక బ్యాంక్ ఎంప్లాయ్ ఈరోజు ఇండస్ట్రీనే కాకుండా దాదాపు తెలుగు రాష్ట్రాలలోనే కాకుండా దాదాపు ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రేమించే ఏకైక నటులని చెప్తూ ఉంటారు. ముఖ్యంగా కోటా గారు, బాబు మోహన్ గారు కాంబినేషన్ అంటే హిలరియస్ కామెడీ. సో వాళ్ళ గురించి చెప్పాలి అంటే తమిళ్లో మనకి కౌండమణి సెంధిల్ గారు ఎట్లానో ఇక్కడ మనకు తెలుగులో అలరించిన ఏకైక హాస్యనటులు వీళ్ళిద్దరూ. సో కోటా గారు లేకపోతే బాబు మోహన్ గారిని చూడలేం, బాబు మోహన్ గారు లేకపోతే కోటా గారు చూడలేం అన్నట్లుగా నటించిన ఎన్నో సినిమాలు వాళ్ళిద్దరు super duper hit combinations. Sir నమస్కారం సార్.
నమస్కారం.
సో కోటా గారి గురించి చెప్పాలి అంటే ఆయన అవార్డులు చాలు, ఆయన గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయనంతగా ఇల్లు అవార్డ్స్తో నిండిపోయింది. ఎలా అనిపిస్తుంది ఈ నంది అవార్డ్స్ చూసినప్పుడు మీకు?
ఏముందండి, మనం పడ్డ కష్టం తెలుస్తుంది, అదృష్టం తలుచుకునే మనిషికి మంచి భగవంతుడు ఈ అదృష్టాన్ని కలిగించాడు అనిపిస్తుంటుంది. ఏముంటుంది అంట. నేనైతే గొప్పగా అనుకోను, నాకు ప్రాప్తం ఉంది వచ్చింది. నాకంటే మహానటులు ఎంతమంది లేరు, వాళ్ళకి లేనిది ఏదో నాకు వచ్చింది కాబట్టి నాకు వచ్చింది, వాళ్ళకి రాందని తృప్తి పడాలి. కానీ కొంచెం నాకు వచ్చింది అనుకుంటే ఏముంది దానివల్ల. ఇప్పుడు ఈ ఎనిమిది పెద్ద నందులు ఉన్నాయి కదా, ఇవన్నీ మెయిన్ మన నంది అవార్డ్స్ అండి. ఆ పైన ఒకటి ఉంది చూడండి, చుంచులాగా చిన్నది మధ్యలో, అది జూరీ అవార్డు ఏదో అంటారు కదా, అది మొట్టమొదట ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు అట్లాంటివి ఇచ్చాడు.
ఓకే, అవును, ఓకే, ప్రతిఘటన సినిమా.
ఇంతంత నందులు ఎందుకని చిన్న చిన్నవని ఇచ్చారు.
ఓకే
అప్పుడు అది మొట్టమొదటిది.
ఓకే
తర్వాత ఇవన్నీ ఎనిమిది వచ్చిన తర్వాత అవి ఏమిటో పర్టికులర్స్ కూడా నాకు కూడా జ్ఞాపకం లేరు ఏమిటనేది.
ఓకే
అవార్డ్స్ వచ్చినాయని అనుకోవటం కంటే కూడా మనకు తృప్తి ఉంటుంది కదండి, పెద్దవాళ్ళు అవుతున్నాం ఏంటి మనం సాధించంటే వీటి ముందు కూర్చుని కాసేపు ఎప్పుడన్నా అది మంచిగా ఆలోచించుకుని, ఇగో ఈ సినిమాకి ఎంత కష్టపడ్డాను, ఈ సినిమాకి పొరపాటు చేశాను, లేకపోతే ఈ సినిమాకి మంచి చేశాను, ఆ డైరెక్టర్ గారు ఇలా చేశారు, ప్రొడ్యూసర్ గారు ఇలా చేశారు అంటే మరి లేకపోతే ఏముందని కాలక్షేపం ఉండాలి కదా.
ఈ అవార్డు చూసినప్పుడు గుర్తొస్తుంటుంది.
ఇవన్నీనేమో మా మనవాళ్ళండి,
Wow, super.
వాళ్ళు షటిల్ బ్యాడ్మింటన్ చాలా బాగా ఆడతారు.
Okay
పెద్దవాడు రెండో వాడు ఇద్దరు బాగా ఆడతారు పిల్లలు. వాళ్ళు సంపాదించింది ఇవి ఈ స్టేట్ లెవెల్లో వాటిలో.
okay. తాతగారు ఇక్కడ సంపాదిస్తున్నారు, పిల్లలు ఇక్కడ సంపాదిస్తున్నారు.
ఏదో ప్రాప్తం ఉండే దానికి మనం ఏమనుకోగలేం. వాళ్ళు శ్రద్ధగా చదువుకున్నా ఆడుకుంటారు, బాగా చదువుతారు కూడా. అంటే మనవాళ్ళని చెప్పడం కాదు కానీ ఇద్దరు బాగా మెరిట్ మెరిట్ స్టూడెంట్స్, బాగా ఎంసెట్లు వాటిలో కూడా బాగా మంచి మార్కులు తెచ్చుకుంటారు, పర్సంటేజ్. లైఫ్ ఇవన్నీ ఏదో అదే చెప్పాను.
At the same time two two thousand ఫిఫ్టీన్లో మీకు ఇండియాలోనే బిగ్గెస్ట్ ఒక పద్మశ్రీ అనేది ఒక హానర్ అయింది మీకు. అది ఎలా అనిపించింది సార్? ఫోర్త్ హైయెస్ట్ అనుకోవచ్చు అది.
అంటే ఇందా చెప్పాను కదండి, ప్రెసిడెంట్ గారి దగ్గర ఆయన చేతులతో నేను నాకు ఇస్తూ ఆయన్ని ఆ చేతుల్లో ఆ పద్మశ్రీ ఇది అవార్డు చేతిలో పెట్టినప్పుడు ఒక రెండు నిమిషాలు నాకు ఆనందం చెప్పలేకపోయాను. మొట్టమొదట నేను తలుచుకుంది మా అమ్మగారిని, మా నాన్నగారిని, తర్వాత నాకు విద్య నేర్పిన గురువుల్ని. నాటకాలు అసలు ఫస్ట్ వాళ్ళు లేకపోతే ఏముందండి. సినిమా అనేది అంటారు, ఎంతోమంది మహానుభావులు, ఎంతోమంది గొప్ప గొప్ప డైరెక్టర్లు, ఎంతోమంది నిర్మాతలు, వాళ్ళందరూ కూడా మంచి మంచి వేషాలు ఇచ్చారు. ఇలాంటివి ఎన్నో జరిగినాయి. దాంట్లో ఉంది.
సూపర్. అలా అలా నడుచుకుంటూ వెళ్తే ఇంకా ఎన్నో మీ సాధించిన విజయాల గురించి చెప్పాలి అంటే మాకు మాటల్లో కూడా సరిపోదు. ఎందుకంటే అది కొంత కొంతమంది గురించి చెప్పలేము మాటల్లో, ఎందుకంటే వాళ్ళు కలిసినప్పుడు ప్రత్యేకంగా ఇలా చేయి వేసినప్పుడు అసలు మాట్లాడలేము. సో కొడుకు గురించి ఒక్కసారి.
వాడి గురించి ఏం చెప్పు,
నా నాన్నగారి పేరే పెట్టుకున్నారు కదా, మీ నాన్నగారి పేరు
కలిసి వచ్చేట్టుగా.
ఆంజనేయ ప్రసాద్ గారు,
మా నాన్నగారి పేరు కోట సీతారామాంజనేయులు.
డాక్టర్ గారు.
మా అబ్బాయి వాడు పుట్టంగానే ఇట్లా అబ్బాయి పుట్టాడు అని చెప్తే, అదే మా మొన్న నాన్నగారి పేరే పెట్టుకు పెట్టాను వాడికి. వాడు మా మనవడు పెద్దవాడు పుట్టినప్పుడు రే వాడు బెజవాడలో ఉన్నాడు. రే అబ్బాయి పుట్టాడు అంటే మీ పేరే పెట్టుకుంటున్నా అన్నాడు. నా పెద్ద మనవడికి నా పేరే పెట్టుకున్నాడు కోట శ్రీనివాసరావు. వాడి గురించి ఏం చెప్పనండి, ఏం చెప్పుకుంటే సుఖం ఉంది. It's a great loss నాకు, నా కోడలికి, నా ఫ్యామిలీకి, అందరికీ. ముఖ్యంగా నాకు నా కోడలకి తప్పదు కదా, పిల్లలు పాపం. మంచి బ్రిలియంట్, మీకు తెలుసు కదా, మూడు నాలుగు సినిమాలు చేశాడు వాడు కూడా.
అవును, గాయం టూలో మీతో పాటు యాక్ట్ చేశారు, సిద్ధంలో జేడి చక్రవర్తి గారితో యాక్ట్ చేశారు.
అంటే నేను ఎప్పుడు వాడిని ఏదో సినిమా యాక్టర్గా నేనుగా నేను ప్రమోట్ చేసినట్టుగా ఉండకూడదని నా ఉద్దేశం అండి. నేను ఎవడు ప్రమోట్ చేశాడు, అలాగే వాడు కూడా స్వయం కృషితో రావాలని కొంచెం ఆనందం అయితే మనసులో ఉండేది, వాడు చేయించాలని. అది నేను బయటపడి ఓకే వాడి గురించి ఏం చేయలేదు, వాడే పాపం కష్టపడి యాక్ట్ చేసి నాన్నగారు అంటూ చేసేవాడంతా.
బాబు మోహన్ గారికి కోట శ్రీనివాసరావు గారికి పెద్ద లోటు అంటే ఇదేం చెప్పుకోవచ్చు కదా మనం.
తప్పదండి ఏదైనా, ఎందుకంటే ఈ వయసులో ఈ వయసు వాళ్ళకి అలాంటి కష్టం జరిగినప్పుడు కొంచెం ఇబ్బంది. పితృశోకం తట్టుకోవచ్చు, ఏమంటే మీ ఫాదర్ నుండి పెద్దవారు పోయారనుకోవచ్చు. పుత్రశోకం తట్టుకోవడం చాలా కష్టం అండి. ఈ వయసులో కొడుకు లేకపోవడం, అందులో ఒక్కడే ఉంటారు నాకు, వాడు కాస్త పోవడం చాలా ఇబ్బంది అండి. అది వర్ణాతీతం, ఏం చెప్తాం. అలాంటి అభాగ్యులు ఎంతోమంది ఉంటారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.